పద్మావతి అయితే రెడీ అవుతూ ఉంటుంది. అది చూసి విక్కీ ఏంటి ఇంత అందంగా ఉందని చెప్పి మురిసిపోతూ ఉంటాడు. వద్దురా, ఇక్కడే ఎక్కువసేపు ఉంటే మనం తనకి లొంగిపోవాల్సి వస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక పద్మావతితో విక్కీ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకు పెళ్లి కాలేదంటే వాడు ఎలా నమ్మేశాడు? అయినా నీకు కాలికి మెట్లు మెల్లో తాళి అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే పద్మావతి అయితే అలా కాలు చూపిస్తూ ఉంటుంది. ఏ ఏ కాలుకి మెట్లేమయ్యాయి, మెల్లో తాళేం చేసా, అసలు ఏం చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు పద్మావతితో విక్కీ అయితే. ఇక విక్కీ అయితే పద్మావతి మెడలో చూసి ఎక్కడ పెట్టావు చెప్పు అని అయితే అంటూ ఉంటా అంటూ ఉంటాడు. ఆ మాటలకి పద్మావతి విక్కీ కాసి చూస్తూ అలా బీరువా కాసి చూపిస్తూ ఉంటుంది. అలా చూపించగానే అక్కడ గోడకి మంగళసూత్రం వేలబడుతూ ఉంటుంది. అది చూసి విక్కీ ఏంటి ఇలా చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి పద్మావతి విక్కీ కాసి అలా చూస్తూ అటు కాస్త లుక్ ఇచ్చకుండానే మంగళసూత్రం కాస్త చూస్తూ ఉంటాడు. అది చూసి విక్కీ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఇలా ఎలా చేయగలవు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి పద్మావతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.